మొత్తానికి వైసీపీ మీద గెలవడం అంటే అంత ఆషామాషి వ్యవహారం కాదు అనే తెలుగుదేశం పార్టీ చెప్పకనే చెప్తుంది పులివెందుల ఒంటిమిట్ట ఎన్నికల్లో. ఎందుకంటే జడ్పీటీసీ ఎన్నికలు కదా, ఒకళ్ళిద్దరు ఎఫర్ట్ పెడితే సరిపోద్దని వదిలేదు అక్కడ. ఇప్పుడు వైసీపీ ఉంది, మహా అయితే ఎంతమంది బాధ్యతలు అప్పచెప్పింది? అవినాష్ రెడ్డికి సతీష్ రెడ్డికి వాళ్ళిద్దరికీ అప్పచెప్పారు. వాళ్ళిద్దరూ సౌమ్యులు, అంత వ్యూహాలు ఏం వాళ్ళకి రాదు, అంత ఎలక్షనీరింగ్ చేసేసే, అంత పోల్ మేనేజ్మెంట్ చేసేసే అంత కెపాసిటీ వాళ్ళకి లేదు అని అందరికీ తెలుసు. అంతకు మించి భారీ భారీగా అయితే జనాలు రంగంలో దింపేలేదు. కానీ తెలుగుదేశం పార్టీ ఎంతమందిని రంగంలో దింపింది? ఎంతమందిని రంగంలోకి దింపితే ఆ జడ్పీటీసీ ఉప ఎన్నికలో విజయం సాధించగలిగింది? Jagan మీద గెలవాలి అంటే మూడు పార్టీలు గెలిస్తే కానీ సాధ్యం కాలేదు 2024 ఎన్నికల్లో. తెలుగుదేశం పార్టీ సింగిల్గా అయితే Jagan మీద గెలవలేదు అని అర్థమైపోయి Pawan కలుపుకున్నారు, బీజేపీని కలుపుకున్నారు. వాళ్ళందరూ కలిస్తే కానీ Jagan కొట్టలేకపోయారు. అంత కొట్టినా ఆయన 40% ఓటింగ్ని మాత్రం కదిలించలేకపోయారు. ఆ 40% ఓటింగ్ అలాగే ఉంది, సీట్లు అయితే తగ్గినాయి, ఓటింగ్ అయితే అలాగే ఉంది. అలాగే అక్కడే అంత ఎఫెక్ట్ పెడితే మూడు పార్టీలు కలిస్తే ఇక పులివెందుల్లో జడ్పీటీసీ ఉప ఎన్నికల్లో ఆయన్ని ఢీకొట్టడానికి ఎంతమంది ఏకమయ్యారు అంటే వీళ్ళు ఎంత ఘనంగా చెప్పుకున్నా అక్కడ లోకల్గా ఉన్న లీడర్లు ఆదినారాయణ రెడ్డి, బీటెక్ రవి, అలాగే మంత్రి సవిత, ఇలాగ ఒకళ్ళు కాదు, అక్కడ కడప ఎమ్మెల్యే, ఇలాగ అందరూ కూడా పులివెందుల విజయం కోసం ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు కడప జిల్లా టీడీపీ నేతలకు ముందు నుంచి చెప్తా ఉన్నారు చాలా గట్టిగా, ఎలాగైనా ఈ సీటు కావాలి అనేది. అక్కడ అభ్యర్థి లతారెడ్డి విజయం కోసం కలిసిపోయి పనిచేయాలి అందరూ అన్నారు. జిల్లాకు చెందిన నేతలంతా ఒక్కసారి గ్రామాన్ని పర్యవేక్షించాలి, ఒక్కొక్క గ్రామాన్ని తల ఒక గ్రామాన్ని అన్నారు. ఒక్కొక్క నాయకుడు ఒక్కొక్క గ్రామానికి వెళ్ళారట. కడప జిల్లాకు చెందిన టీడీపీ నేతలతో పాటు బీజేపీ, Janasena నేతలు పులివెందులో వాలిపోయారు. వారం రోజులుగా అక్కడే ఉండి మొత్తం శక్తికి మించి కష్టపడ్డారు. సుమారు వారం రోజుల పాటు జరిగిన ప్రచారాల్లో జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి సవిత, అలాగే పాలిట్ బ్యూరో సభ్యుడు రెడ్డప్ప గారి Srinivasa Reddy, Jammalamadugu MLA Adinarayana Reddy, Kamalapuram MLA Putta Chaitanya Reddy, Kadapa MLA Madhavireddy, Pulivendula party incharge BTech Ravi, పులివెందులకు చెందిన ఎమ్మెల్సీ రాంభూపాల్ రెడ్డి, అలాగే పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు పార్థసారథి రెడ్డి, ఇలాంటి వాళ్ళందరూ పులివెందులో తీవ్రంగా శ్రమించారు. అంటే పులివెందులలో ఒక జడ్పీటీసీ ఉప ఎన్నికలో పట్టుమని 10,000 ఓటు బ్యాంకు కూడా అక్కడ లేదు. 7,000 ఓట్లు ఎన్నో పోలేని మొత్తం లెక్కేస్తే. ఆ 7,000 ఓట్ల కోసం ఎంతమంది ఎఫర్ట్ పెట్టారో చూడండి. ఇంతమంది ఎఫర్ట్ పెట్టి అది కూడా ప్రజల్ని రాకుండా చేయగలిగి అక్కడికి మిగిలిన పక్క నియోజకవర్గాల నుంచి జనాలు తీసుకొచ్చి ఓట్లు వేయిస్తే అప్పుడు గెలిచారు, గెలవగలిగారు అనేది వైసీపీ చేస్తున్న ఆరోపణ. అంతే తప్ప ఇంతమంది ఎఫర్ట్ పెట్టి ప్రజల మనసులు మార్చి Chandrababu నాయుడు గారి సుపరిపాలన అర్థమయ్యేలాగా వివరంగా చెప్పి వాళ్ళందరినీ పోలింగ్ బూత్ల వరకు తీసుకొచ్చి ప్రజల మైండ్ సెట్ మార్చి వైసీపీకి వేయాల్సిన ఓటుని టీడీపీకి వేయించుకున్నారా?
టీడీపీకి ఎవరైతే ఓట్లు వేస్తారో వాళ్ళని తీసుకొచ్చి మొత్తం ఓట్లు వేయించేశారు. వీళ్ళు ఎంతమంది పెట్టిన ఎఫర్ట్ ఇది అనేది వైసీపీ చేస్తున్న ఆరోపణ, నేను చేస్తున్న ఆరోపణ కాదు ఇది, వైసీపీ చేస్తున్న ఆరోపణ. ఒక్కొక్కరు ఒక్కొక్క పంచాయతీని పర్యవేక్షిస్తూ వచ్చారట. మొత్తం పోలింగ్కి పకడ్బందీ ఏర్పాట్లు చేశారు. మొత్తానికి పులివెందుల్లో ఘన విజయం సాధించాము అని అయితే చెప్పుకున్నారు. అంటే ఎంతమంది ఎంత ఎఫర్ట్ పెడితే కానీ పులివెందుల్లో 7,000 ఓట్లున్న ఒక స్థానాన్ని గెలవడానికి ఇంతమంది ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఇన్ఛార్జీలు, మంత్రులు ఇంతమంది ఎఫర్ట్ పెట్టాల్సి వచ్చింది. పెడితే కానీ అక్కడ గెలవలేని పరిస్థితి అనమాట. మరి నైతికంగా ఎవరు గెలిచినట్టు, ఎవరు ఓడినట్టు పులివెందుల ప్రజలు తేల్చాలి.